భారతదేశమును సార్వభౌమ్య, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగముగా నెలకొల్పుటకు మరియు అందలి పౌరులెల్లరకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన వీటి స్వాతంత్ర్యమును, అంతస్తులోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, అఖండతను తప్పక వనగూర్చు సౌభ్రాతత్వమును పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వముగా తీర్మానించుకుని ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరము నవంబర్ ఇరవై తేదీ ఇరవై ఆరవ తేదీన మా సంవిధాన సభయందు ఇందు మూలముగా ఈ సంవిధానమును అంగీకరించి అది శాసనము చేసి మాకు మేము ఇచ్చుకున్న వారమైతమి. ఓకే, thank you అన్న. జోహార్ జోహార్. కొనసాగిస్తాం.
సంఘాలు, అలాగే వివిధ మేధావులు, గౌరవ బహుజన సాహిత్య సాంస్కృతిక సంస్థలు అందరూ కూడా డాక్టర్ BR అంబేద్కర్ గారికి.
నా నమస్కారాలు. నా పేరు అక్షర. నేను జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ హై స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు మనం అంబేద్కర్ గారు కోరుకున్న సమాన భారతదేశంలో ఉన్నామో లేదో ఒకసారి చూసుకుందాం. ఉదాహరణకు మన రాష్ట్రాన్ని చూస్తే మన రాష్ట్రం అన్నిటిలో ప్రగతి బాటలో ముందుంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు. ఉదాహరణకు చదువులను చూసుకుంటే ప్రధానంగా చదువుతున్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పిల్లలకు సమానంగా యూనిఫామ్, ప్రతి పిల్లలు బడికి వచ్చి చదువుకునేలా అమ్మ ఒడి పదమూడు వేల రూపాయలను అందిస్తున్నారు. ఒకప్పుడు అగ్రకులాల వారి పిల్లలు మాత్రమే బెంచీలపై కూర్చునేవారు. కానీ ఇప్పుడు మన జగన్ గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ సమానంగా కూర్చుంటున్నారు.
ప్రతి విద్యార్థికి విదేశాలకు వెళ్ళాలనే కోరిక ఉంటుంది. అది మన జగన్ గారి ప్రభుత్వంలో నెరవేరుతుంది. ఇలా ఎన్నో పథకాల ద్వారా సమాన భారతదేశం సమాన భారతదేశంలో మన రాష్ట్రాన్ని ప్రగతి బాటలో నిలిపిన ముఖ్యమంత్రి గారికి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
రా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం. బాబా సాహెబు బాట మరవద్దు నాగి బిడ్డ, బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. అంబవాడే నా ఉదయించినాడులే, అవమానాలు ఎదురైతే ఎదిరించినాడులే.